సార్.
నమస్కారం అమ్మా.
సార్, రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
చెప్తారమ్మా. ఇది ఈ రెండు వేల ఇరవై ఆరు అంటే శ్రీ పరాభవనామ సంవత్సరం. మనం పోయిన ఎపిసోడ్స్లో చెప్పినట్టుగానే పరాభవనామ సంవత్సరం అంటేనే కొంచెం అవమానాలు ఎక్కువగా ఉంటాయి, పరాభవం పాలవుతుంటారు పబ్లిక్. ప్లస్ పుణ్యక్షేత్ర దర్శనాలు ఎక్కువ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది, మోక్ష మార్గాన్ని అన్వేషించాల్సిన పరిస్థితులు వస్తాయి. కారణం ఏంటంటే కేతు అధిపతి అని మనం అనుకున్నాం. అయితే ఇప్పుడు కన్యారాశి గురించి మనం ప్రత్యేకమైన టాపిక్ చెప్పుకున్నట్టయితే కన్యారాశి రాసులలో ఎన్నో రాశి అంటే ఆరో రాశి. అంటే ఫస్ట్ మనకి ఇక్కడ మేషం ఉంటుంది, తర్వాత వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరో రాశిలోకి వచ్చేస్తుంది. అయితే ఈ కన్యారాశి ఈ రాశ్యాధిపతి వచ్చేసరికి మనకి బుధుడు వస్తున్నాడు. తర్వాత అనేది బుధుడి యొక్క లక్షణాలు కొంచెం ఆ రాశి వాళ్ళకి కొంత ఈ సంవత్సరం చూపిస్తూ ఉంటుంది. అది కాకుండా ఈ బుధుడు కేతు అంటే ఫైవ్ అండ్ సెవెన్ కాంబినేషన్ న్యూమరాలజీలో సెవెన్ అంటే కేతు అనమాట. ఈ ఈ సంవత్సరాధిపతి అయినటువంటి సెవెన్ నెంబరు అండ్ ఈ బుధుడు ఫైవ్ నెంబరు రెండు కొంచెం మిత్ర నెంబర్లే కొంచెం.
ఓకే.
కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఎక్కువగా గుళ్ళు గోపురాలు ఈ సంవత్సరం బాగానే తిరుగుతూ దండాలు పెట్టుకోవాల్సిన పరిస్థితులు అనేవి చాలా వస్తాయి ఎక్కువగా. కారణం కొన్ని కోరికలు అంటే పాత రెండు వేల ఇరవై ఐదులో ఏవైతే పెండింగ్లో ఉన్నాయి అనుకున్న కోరికలు ఉంటాయో వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో అవి నెరవేరడం మొదలవుతాయి. సో కన్యారాశి వాళ్ళకి ఏంటంటే లాభస్థానంలోకి గురుడు వస్తాడు. గురుడు లాభాల్లో దేవుడే లాభాల్లో ఇవ్వడానికి ఉన్నట్టుగా రెడీగా ఉన్నాడు. సో కాబట్టి శని వచ్చేసరికి సప్తమ దృష్టిలో ఉన్నా కూడా వక్రంగా ఆరో ఇంటిని తొంగి చూస్తున్నాడు కాబట్టి శత్రుశేషం, శత్రువులు నశిస్తారు. కొంచెం భార్య అంటే మగవాళ్ళు కన్యారాశి వాళ్ళైతే వాళ్ళ భార్య ఆరోగ్యాలు కొంచెం పొత్తి కడుపు, ఈఎన్టీకి సంబంధించిన జబ్బులు వస్తుంటాయి. అదే కనుక ఈవెన్ ఆడవాళ్ళు కన్యారాశి వాళ్ళు అయినట్టయితే వాళ్ళ భర్తలకి కొంచెం E N T and abdomen pains, gastric troubles, digestion system problems కొద్ది రోజులు ఏడిపిస్తూ ఉంటారన్నమాట. అంటే కన్యారాశి ఆడవాళ్ళకి భర్తలకు అనారోగ్యం, భర్తలకి భార్యలకు అనారోగ్యాలు కొద్ది కాలం అంటే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో ఒక ఐదారు నెలల పాటు అనారోగ్యాలతో మందులు వాడుతూ ఉండాల్సిన పరిస్థితులు వాళ్ళకి ఏర్పడతాయి. కానీ దైవం అనుకూలంగా ఉండడం వల్ల ప్రతి అనారోగ్యం నుంచి కోలుకుంటుంటారు. ఏదైనా ఎగ్జామ్స్కి వెళ్ళే విద్యార్థులు ఉత్తీర్ణత చెందుతారు. ప్రమోషన్లు ఆశించే వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి. ఏదైనా విదేశాలకు వెళ్దామని ప్రయత్నించడం విదేశాలకు వెళ్తారు. వీళ్ళకి అన్ని రకాలుగా కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. కాకపోతే ఒక నాలుగైదు నెలల పాటు శని వక్రించి ఉండడం వల్ల, మళ్ళీ తిరిగి వెనక సప్తమంలో ఉన్న శని వల్ల, తర్వాత ఈ లాభంలో ఉన్నటువంటి ఈ గురుడు కూడా కొద్ది రోజులు మళ్ళీ వక్రంగా అంటే వే వేయంలోకి వచ్చి మళ్ళీ వెళ్తాడు, వెనక్కి వెళ్తాడు. ఆ టైంలో గురుడు కొద్ది రోజులు వక్రంగా వస్తాడు, వేయంలోకి వస్తాడు, మళ్ళీ తిరిగి లాభంలోకి వెళ్తాడు. శని కూడా అంతే, శత్రు సాక్షిలో ఆరో ఇంట్లోకి వస్తుంది, మళ్ళీ ఏడో ఇంట్లోకి వెళ్తుంది. ఈ శని గురుల యొక్క దోబూచల ఆటల వల్ల ఆ నాలుగైదు నెలల పాటు వాళ్ళ వాళ్ళ పార్ట్ లైఫ్ పార్ట్నర్స్కి ఇబ్బందులే కాకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళకి అభిప్రాయ భేదాలు కూడా వస్తుంటాయి. భార్యని అనుమానం భర్త పడతాడు, భర్త అనుమానం భార్య పడుతుంటుంది. కొంచెం కొట్లాట్లు, కొంచెం కొద్ది కాలం ఎడబాట్లు, డిస్టర్బెన్సెస్. ఎడబాట్లు అంటే వదిలి దూరం వెళ్ళడం ఉండదు, ఇంట్లోనే కలవకపోవడం, మాట్లాడకపోవడం, అలగడం, ఇలాంటి కొంచెం అభిప్రాయ భేదాలు అనేవి కొంచెం జరుగుతూ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ టైంలో కేవలం లైఫ్ పార్ట్నర్లే కాకుండా ఇంటి చుట్టుపక్కల నైబర్స్తో కూడా చిన్న చిన్న దానికి మాట పట్టింపులు ఇలాంటివి ఎక్కువ జరుగుతాయి. kanyarasi వాళ్ళు కొంచెం ఎవరితో కలహప్రియంగా ఉండకుండా నోరు అదుపులో పెట్టుకోవడం అనేది ఈ సంవత్సరం చాలా మంచిది. ఎందుకంటే దబక్కని తోలనాడడం, ఆ తర్వాత వాళ్ళతో కొట్లాట్లు, పంచాయతీలు రావడం, ఇలా చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న అలగడాలు, చుట్టుపక్కల వాళ్ళతో వచ్చే చిన్న చిన్న టెన్షన్స్ తప్ప భారీ ఎత్తు నష్టాలు ఎక్కడ kanyarasi కి కనిపించలే. ఒక లైఫ్ పార్ట్నర్కి హెల్త్ ఇష్యూస్ అని తప్ప పెద్దగా వేరే మిగతా వాళ్ళందరితో కూడా చిన్న చిన్న మాట పట్టింపులు అవి వస్తుంటాయి. ఇకపోతే వీళ్ళకి ఆదాయం ఎలా ఉంటుందంటే ఆదాయం ఎనిమిది వస్తుంది, వ్యయం పదకొండు, కొంచెం ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అందులో బహుశా ఎక్కువ ఉండడం అనేది మెడికల్గా ఎక్కువ జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అది వాళ్ళకి కాదు, kanyarasi ఆడవాళ్ళు వాళ్ళ భర్తలకి మెడికల్ ఖర్చులు, kanyarasi మగవాళ్ళు వాళ్ళ భార్యలకైనా మెడికల్ ఖర్చులు, లైఫ్ ఇంట్లో వాళ్ళ కోసం అంటే kanyarasi వాళ్ళకి అనారోగ్యం రాదు, వ్యయ ఖర్చులు కొంచెం ఇంట్లో పిల్లలకి బాగాలేక మందులు పెట్టాము, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇలాంటి వ్యయాలన్నీ కొంచెం ఎక్కువగా జరుగుతుంటాయి. తర్వాత ఆస్తులు కొనుగోలు చేయడమా అంటే ఈ సంవత్సరం వాళ్ళు కొనుక్కుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే పది రూపాయల వస్తువు యాభై రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంటుంది, కొంచెం రేట్ ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది. కొంచెం ఆగితే వీళ్ళకి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. శని మంచి ప్లేస్లోకి వెళ్తాడు, వీళ్ళకి తక్కువ ధరలోనే అమ్మో ఈ ఈ మరి పోతే కష్టం కదండి, ప్లాట్ మళ్ళీ దొరకదు కదా అని కాదు, దానికంటే మంచి డెవలప్మెంట్దే శని ఇస్తాడు, తొందరపడద్దు. కొంచెం ఖర్చులు పెట్టుబడులు అంటే రియల్ ఎస్టేట్ మీద పెద్ద పెట్టుబడులు పెద్దగా పెట్టద్దు అని చెప్తున్నాను kanyarasi వాళ్ళు. అంటే పెట్టుకోవచ్చు అందుబాటు ధరలో ఉంటేనే, కానీ బా ఇది పోతే రాదేమో అనుకుని అలాంటి కంగారు పడక్కలు ఎక్కడ పోదు, మీకు రాసి పెట్టింది మీకు వస్తుంది తప్పకుండా. సో ఇది గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు. ఇకపోతే అన్నదమ్ములతో కొంచెం కొట్లాట్లు ఎక్కువ వచ్చే ఉంటాయి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా వాళ్ళ అన్నదమ్ములతో, పుట్టింటి అన్నదమ్ములతో కొంచెం కొట్లాట్లు, మనస్పర్ధలు, అంటే ఈ ఆస్తులు పంచుకోవడాల విషయాలు కావచ్చు, డబ్బులు పంచుకోవడాల విషయాలు కావచ్చు, కొంచెం వర్క్ లోడ్లు నాకే ఎక్కువ చెప్తావేంటి నువ్వు చూసుకో కానీ ఇలా బాధ్యతలను ఎస్కేప్ చేయడానికి కొంచెం కుటుంబీకులు అన్నదమ్ములతో వాళ్ళతో కొంచెం కలతలు, మనస్పర్ధలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మరి ఈ పార్ట్నర్స్కి హెల్త్ పాడవుతుంది అన్నారు కదా, ఎలాంటి పార్ట్నర్ అంటే ముందే చెప్పాను, కడుపుకు సంబంధించింది, కిడ్నీలకు సంబంధించింది, మూత్రంలో రాళ్ళు వచ్చాయను, కిడ్నీ పెయిన్ వస్తుందను, కొంచెం యూట్రస్లో ఇన్ఫెక్షన్ వచ్చిందని ఆడవాళ్ళకు, లేకపోతే ఓవర్ బ్లీడింగ్ అను, కొంచెం సంథింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి హెల్త్ల విషయాల్లో ప్రతి ఈ kanyarasi వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ల హెల్త్ల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి.
ఓకే, పార్ట్నర్ లేని ఇప్పుడు వెధవరాలు లేదా వెధవ ఉంటాడు అంటే భార్య పోయినవాడో భర్త, అలాంటి వాళ్ళకి వాళ్ళ పిల్లల ఆరోగ్యాల విషయంలో జాగ్రత్తగా కేర్ తీసుకోండి. ఏదో విధంగా ఇంట్లో వాళ్ళ కోసం ఉండేటువంటి డబ్బులు కొంత అనారోగ్యాలు ఖర్చు అవుతుంటే జాగ్రత్తగా సుమ అని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. తర్వాత ప్రమో అంటే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళకి కష్టం కష్టంగానే సాగుతుంది, బలంగా సాగుతుంది. ఓపికతో చేసుకోవాలి, ఎవరితో వాగ్యుద్ధం చేసుకోకూడదు. ఎందుకంటే రాజపూజ్యం మూడు, అవమానం మూడు, అంటే తక్కువ పాలనలోనే ఉంది రాజపూజ్యం కూడా. పెద్ద గుర్తించి గౌరవించంటే వీళ్ళ శ్రమని పెద్దగా గుర్తించి గౌరవించే వాళ్ళు ఈ సంవత్సరం పెద్దగా ఉండరు. కాకపోతే ఒకటి నేను చెప్పి విద్యార్థులు ఉత్తీర్ణత చెందుతారు, విదేశాలకు వెళ్ళే వాళ్ళు విదేశాలకు వెళ్తారు. కాకపోతే ఎక్స్పెక్ట్ చేసినంత బెనిఫిట్ అక్కడ పొందరు. ఖర్చు ఎక్కువ వచ్చిందమ్మా అనవసరంగా తొందరపడి వచ్చానని అనుకుంటుంటారు. వెళ్ళగానే బెనిఫిట్లు వాళ్ళకి పొందవు, కానీ వెళ్ళాలని ట్రై చేస్తే వెళ్తారు. అర్థం కదండి. సో ల్యాండ్ కొనుక్కోవాలంటే కొనగలుగుతారు, కానీ దా అయ్యో కొన్న తర్వాత ఫీల్ అవుతారంటే ఎక్కువ పెట్టేసాము మనం పొరపాటున అనుకుంటుంటారు. కాబట్టి కొనకూడదు, కొంచెం పోస్ట్ పోన్ చేయండి అంటారు. పిల్లలు ఏమన్నా పంపించారంటే నెక్స్ట్ ఇయర్ పంపించుకోండి. అయినా పంపించగలుగుతారా, పిల్లలు ఏడుస్తున్నారంటే పంపించట్టు వ్యయం ఎక్కువ అవుతుంది, భరించడానికి సిద్ధమై పంపించుకోవచ్చు. సో అలా వెళ్తుంటారు. అలాగే రాజకీయ నాయకులకి నేను చెప్పే సలహా ఏంటంటే పెద్ద పెద్ద పదవులు రాకపోవచ్చు, వస్తుందని ఆశతోనే ఉండడం మంచిది. రెండు వేల ఇరవై ఏడులో వాళ్ళకి శుభదాయకంగా ఉంటుంది తప్ప ఇరవై ఆరులో అంతా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ వాగ్దానం మాత్రం పొందుతారు. మీ పైవాళ్ళు నీకు పదవి ఇస్తాను భయపడుకొని హామీ ఇస్తారు. అలాంటి శుభ పరిణామాలు అయితే జరుగుతాయి ఈ సందర్భంలో వాళ్ళకి. సో ఇది ఇకపోతే వడ్డీ వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఎవరికి వడ్డీలకి ఈ సంవత్సరం ఇవ్వకుండా ఉంటే మంచిది. ఆల్రెడీ ఇచ్చిన ఉంటే వాళ్ళ దగ్గర నుంచి నిదానంగా నాకు తెలియదు నీకు ఐదు లక్షలు ఇచ్చిన ఐదు లక్షలు ఒకటేసారి కట్టు అంటే వాడు ఆయన తెగ దొబ్బేస్తాడు. వాడు లక్ష ఇస్తే లక్ష అసలు తీసేసుకుంటూ ఉండండి, ఎంత ఇస్తే అంత అసలు తీసేసుకుంటూ ఉండండి. పొరపాటు కాదు కాదు నాకు ఖర్చు అవుతుంది నువ్వు ఒకటేసారి ఇయ్యన్నావు అంటే వాడు మొదటికే చేతులు ఎత్తేసే అవకాశం. సో వడ్డీ వ్యాపారాలు ఫైనాన్షియల్ లావాదేవీలు జాగ్రత్తగా ఉండండి సుమా అని చెప్పి చెప్పడం. అలాగే కిరాణా కొట్లు షాపులు వాళ్ళు ఏం చేస్తారంటే మెటీరియల్స్ని ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటారు. ఇప్పుడు బేగం అటు హోల్సేల్ షాప్ పోయి ఒక్కసారి లంసం తెచ్చేసుకుంటుంటారు, మన కస్టమర్స్ బాగున్నారు కదా అని. ఈ సంవత్సరం లంసం హోల్సేల్ పెద్ద పెద్దగా తెచ్చేసుకోకండి. డజన్ల కొద్దీ తెచ్చుకునే వాళ్ళు కొంచెం పదుల్లో తెచ్చుకోండి, ఒకటిలో తెచ్చుకోండి, రెండు మూడు తెచ్చుకోండి. అయిపోతేనే మళ్ళీ వెళ్ళండి, ఎందుకంటే స్టాక్ మిగిలిపోయే అవకాశం, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత స్పీడ్గా పోకపోయే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే అక్కడ ఆల్రెడీ చెప్పాను, ఆదాయం ఎనిమిది వ్యయం పదకొండు వస్తుందని ఆశతో ఎక్కువ పెట్టి తెచ్చుకుని పెట్టుకోవడం, అంతలా పోలేదని బాధపడడం, ఇలా జరుగుతూ ఉంటాయి. రాజపూజ్యం అంటే అవమానం. పెద్దగా మీరు ఎంత సర్వీస్ చేసినా ఆఫీస్లో కూడా గుర్తింపు గౌరవాలు అలాగే ఉంటాయి, కుటుంబీకుల్లో కూడా గుర్తింపులు గౌరవాలు అలాగే ఉంటాయి. సో అన్నదమ్ములతో ఎవరితో కూడా వాగ్యుద్ధానికి వెళ్లకుండా ఉంటే మంచిది. కానీ సింపుల్గా చెప్పాలంటే అన్ని బాగానే, అంటే నా not bad not good.
Medium.
ఈ కన్యారాశి వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. పార్ట్నర్ల ఆరోగ్యం కానీ, పార్ట్నర్లు లేని వాళ్ళు పిల్లల ఆరోగ్యాలు కానీ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చిన్నదానికి వెంటనే వెళ్ళి చెకప్ చేయించుకోవడం.
ముదిరిపోతే పెద్ద ట్రీట్మెంట్కి డబ్బులు వ్యయం అవుతాయి. సో అలా చెక్ చేసుకుంటూ ఉంటే వీళ్ళ జీవితం ఈ సంవత్సరం బాగానే ఉంటుంది.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ jamalapauramvarirathnanajal, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
అంటే సార్, ఆ, ఏ నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది?
ఎస్, అది కూడా ఉంది. మీరు భలే అడిగారు.
ఆ.
కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం వాళ్ళు మూడు పాదాలు, హస్తా నక్షత్రం వాళ్ళు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం వాళ్ళు రెండు పాదాలు. ఉత్తర మూడు అంటే ఒక పాదం సింహరాశిలోకి వెళ్ళిపోతుంది, మిగిలిన మూడు ఉత్తర పాదాలు దీంట్లో కనబడుతుంది. అట్లాగే హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు, అంటే ఏడు తొమ్మిది, ప్రతి తొమ్మిది పాదములు ఒక రాశి కింద వస్తుంది కాబట్టి సో దీంట్లో బాగా బాధపడేది హస్త.
ఉమ్.
హస్త నక్షత్రం వాళ్ళు మాత్రం అనారోగ్యాల పాలు, హాస్పిటల్ అవుతుంటారు. హస్త నక్షత్రం వాళ్ళు నూటికి ఎనభై శాతం అనారోగ్యాలు, మందులు, ట్రీట్మెంట్లు, ఖర్చులు, దూబరాలు ఈ సంవత్సరం ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత చిత్తా నక్షత్రం రెండు పాదాల వాళ్ళు మాత్రం ఈ జస్ట్ ఒక నాలుగు నెలలు, నేను చెప్పాను శని గురులు మారుతున్న సందర్భాలలో ఒక నాలుగు నెలల పాటు మూడున్నర నాలుగు నెలలు తిరుగుతుంటారు. ఆ తిరిగే టైంలో మాత్రమే, అంటే ఇంచుమించు జూలై టు డిసెంబర్ ఆ టైంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ వస్తూ ఉంటుంటాయి. అయితే అందులో హస్త నక్షత్రం వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ అయితే చిత్తా నక్షత్రాలకు ఫిఫ్టీ పర్సెంట్ అనారోగ్యాలు, మానసిక బాధలు ఉంటుంటాయి. ఇందులో కొంచెం ఎస్కేప్ అయ్యేది ఎవరైనా ఉన్నారు అంటే ఉత్తరా నక్షత్రం వాళ్ళు. ఉత్తరా నక్షత్రం మూడు పాదాలు ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు మాత్రం అంతలా బాధించబడరు, కానీ ఫలితాలు పెద్దగా కనిపించవు. సో ఇది ఏ నక్షత్రాల పాదాలు ఎలా పడతారు బాధలండి.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు అన్నారు ఆరోగ్య సమస్యలు బాగా వస్తున్నాయి అని చెప్పేసి, గొడవలకు పోవద్దు అంటున్నారు. అంటే వీటన్నిటి నుండి ఉపశమనం పొందాలి అంటే ఏమైనా రెమెడీ ఉందంటే ఏ దేవుణ్ణి పూజించాలి, లేదంటే ఏ స్టోన్ ని ధరించాలి, ఏ రుద్రాక్షని ధరిస్తే మంచిదంటారు?
సో వీళ్ళకి ఏంటంటే ఆరు ముఖముల రుద్రాక్ష మెడలో వేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆవేశపడరు, తొందరపాటుతనంతో ఉండరు. ఒకటి రుద్రాక్షలో చెప్పాలంటే మంచిది ఆరు ముఖాలు రుద్రాక్ష. ఇకపోతే రత్నంలోకి వచ్చేసరికి పెరిడాట్ అని ఉంటుంది. పెరిడాట్, ఈ పెరిడాట్ని ఏం చేయాలంటే మూడు క్యారెట్ నుంచి ఆరు క్యారెట్ మధ్యలోది వెండిలో కానీ బంగారంలో కానీ పంచలోహంలో కానీ లాకెట్లా చేసి ఆకుపచ్చ రంగు దారంతో కానీ లేకపోతే పసుపు రంగు దారంతో కానీ లేకపోతే చైన్ ఉంటే చైన్లో కానీ వే బుధవారం రోజు వేసుకుని ఉంటే ఈ సంవత్సరం అంతా ఉంచుకోవాలి, తర్వాత తీసేయచ్చు. ఈ సంవత్సరం శ్రీరామరక్షలా కాపాడుతుంటుంది. పెరిడాట్ మెళ్ళ ఉండడం అనేది చాలా మంచిది, లేదా ఆరుముఖ రుద్రాక్ష వేసుకుంటే మంచిది. ఇకపోతే ఎక్కువగా ఆకుపచ్చ రంగు, లేతాకుపచ్చ రంగు, ఇలా ఆకుపచ్చ షేడ్స్ ఒకటి, తరువాత స్కై బ్లూ కలర్ షేడ్స్ ఒకటి కొంచెం ఎక్కువగా ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు కొంచెం తగ్గిస్తే మంచిది. వీళ్ళు ఎర్రటి బట్టలు బాగా రెడ్ కలర్లో ఉన్నది ఎక్కువగా వాడకుండా ఉంటే వీళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయని చెప్పి చూపిస్తుంది. కలర్స్ ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఉత్తరము లేక పడమర గుండా వెళ్తే బాగా కలిసి వస్తుంది. ఉత్తరం లేక నార్త్ సైడ్ అయితే పడమర, అదే ఈస్ట్ సైడ్ నుంచో దక్షిణ సైడ్ నుంచో వెళ్తే కొంచెం ఈ కొట్లాట్లు అనారోగ్యాలు కొంచెం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో కలర్స్ అది చెప్పడం జరిగింది, దిక్కులు ఓకే, రత్నములు రుద్రాక్షలు మీరు అడిగినట్టుగా చెప్పడం జరిగింది. ఇకపోతే దేవతారాధన ఎవరిని చేసుకుంటే బాగుంటుంది? శ్రీ వెంకటేశ్వర స్వామిని, మహావిష్ణువుని కొలుచుకుంటుండాలి. విష్ణు సహస్రనామ పారాయణ చదువుకుంటే చాలా మంచిది.
ఓకే, రైట్, చాలా చక్కగా చెప్పారు సార్, చాలా క్లియర్గా. Thank you so much.
సంతోషం.
సో చూశారు కదా, కన్యా రాశి వారికి ఎలాంటి ఆపదలు వస్తాయి అంటే ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, కొట్లాట్లు లాంటివి వస్తాయి. కాబట్టి కాస్త నోరు అదుపులో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆరోగ్యరీత్యా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కానీ ఆరోగ్యరీత్యా కావచ్చు, ఏదైనా కావచ్చు, కాస్త ఉపశమనం అనేది కావాలి. ఎందుకంటే పూర్తిగా మునిగిపోవడం కన్నా కాస్త ఉపశమనం దొరికితే ఏంటి అంటే ఫినాన్షియల్గా కావచ్చు, లేదంటే మానసికంగా కావచ్చు, మనం స్టేబుల్గా ఉండగలుగుతాం. దానికి ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి అనేవి సార్ చాలా క్లియర్గా చెప్పారు. సో ఇందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది రుద్రాక్ష, అలానే పెరిడాట్ అనే స్టోన్. ఇక్కడ ఈ రెండు కూడా మనకు చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక స్టోన్ అనేది మన మీద ఎలా పనిచేస్తుంది అంటే దాని మీద రేస్ పడినప్పుడు మన నెగిటివ్ థాట్స్ని కాస్త పాజిటివ్గా మార్చుతుంది. ఇలా చేయడం వల్ల మనం కాస్త నెగిటివిటీని తగ్గించుకుంటూ వస్తాం. అయితే రుద్రాక్ష విషయంలో మనం బయట చూస్తుంటాం చాలా మోసాలు జరుగుతుంటాయి. అలానే ఈ స్టోన్స్, పెరిడాట్ లాంటి స్టోన్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ దొరకవు. దొరికినా అవి ఒరిజినలా కావా అనేది మనకు తెలియదు. ఎందుకు అంటే మనం ఏదైనా జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు నవరత్నాలు ఎక్కువగా దొరుకుతాయి, కానీ ఇలాంటి పెరిడాట్స్ లాంటి స్టోన్స్ చాలా తక్కువగా వాళ్ళు అమ్ముతారు. మరి ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే నేను చెప్పేది సిక్స్ జేవిఆర్ వారి దగ్గర. ఎందుకంటే సిక్స్ జేవిఆర్ వాళ్ళు మనకి ఒరిజినల్ ప్రోడక్ట్ని మన చేతికిస్తారు. రుద్రాక్షకు కూడా అంటే నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పా, మీరు ఏ స్టోన్ పర్చేస్ చేసినా దానికి ఒక సర్టిఫైడ్ ఒక కార్డ్ ఇస్తారు, ఐడి కార్డ్ లాంటిది. దాన్ని మీరు ఎక్కడికైనా చూపించి ఇది ఒరిజినల్ కాదా అని తెలుసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ ఉంది అని. మరి రుద్రాక్షకు కూడా ఒక సర్టిఫికెట్ అనేది ఉంటుంది. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. ఇది తెలియక మనం ఏం చేస్తామంటే ఇది మంచిదా కాదా అని కాయిన్ మీద పెట్టి చూడడం, ఇలాంటి ప్రయోగాలన్నీ చేస్తుంటాం. ఆ అవసరం కూడా లేదు. వీళ్ళు రుద్రాక్షకు కూడా ఒకటి కార్డ్ అనేది ఇస్తారు, ఐడెంటిటీ కార్డు. ఆ సర్టిఫికేట్ని మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళి చూపించుకొని ఇది ఒరిజినల్ కాదని చూడొచ్చు. ఎప్పుడైతే మనం అసలు సిసలైన ప్రొడక్ట్ని మనం ధరిస్తామో అప్పుడు మాత్రమే మనకి మంచి అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఫేక్వి మనం మెల్లో వేసేసుకుని అదే నాకు ఏమీ జరగలేదు అంటే దానివల్ల ఎలాంటి యూజ్ ఉండదు. కాబట్టి మేము చెప్పేది సిక్స్ జేవిఆర్ వారి దగ్గరికి రండి, మీకు నచ్చింది కొనుక్కొని వెళ్ళండి. మరి సిక్స్ జేవిఆర్ వారిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి స్క్రీన్ మీద ఒక అడ్రస్ అనేది స్క్రోల్ అవుతుంది. సో ఆ అడ్రస్కి వెళ్ళొచ్చు. లేదు మేము చాలా దూరాన్ని ఉంటాం, మేము అక్కడికి రాలేము అంటే సిక్స్ జేవిఆర్ వాళ్ళు మీకు ఆన్లైన్ కన్సల్టెన్సీ కూడా ఇస్తున్నారు. సో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ లేదా ఈమెయిల్ ద్వారా మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి వచ్చి వెళ్ళండి. Thank you so much.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.